Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు DA/DR అరియర్లు జమ కాకుంటే ఇలా చేయండి. అరియర్లపై వివరణ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video అని వస్తుంది. ఈ హైప్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు DA/DR అరియర్లు జమ కాకుంటే ఇలా చేయండి. చాలామంది మిత్రులకు మనకి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మాకు జమ కాలేదు, మాకు జమ అవుతాయా అవ్వవా అరియర్లు అని చెప్పి అడుగుతున్నారు. వారు ఈ వీడియోని పూర్తి వరకు చూసినట్లయితే ఒక క్లారిటీ వస్తుందని ఆశిస్తున్నాను. జీవో నెంబర్ 94 నవంబర్ 4, 2020లో డిఏను 1/7/2018 నుండి 27.248% నుంచి 30.392 శాతానికి పెంచారు. జనవరి 2021 శాలరీతో కలిపి ఆ అరియర్స్ని పిఎఫ్కు అడ్జస్ట్ చేయడం జరిగింది. ఈ జీవోలో 1/7/2018 నుంచి 31/12/2020 మధ్య పదవీ విరమణ చేసిన వారికి నగదు రూపంలో చెల్లిస్తామని ఆ జీవోలో అయితే స్పష్టంగా పేర్కొనటం జరిగింది. ఇక ఉదాహరణకి ఒక ఉద్యోగి డిసెంబర్ 2020లో పదవీ విరమణ చేస్తే డీడీఓ ట్రెజరీకి బిల్లు పెడతారు. వారికి నగదు రూపంలోనే ఆ అమౌంట్ని అయితే చెల్లిస్తారు. 1/1/2021 నుంచి 31/12/2021 మధ్య పదవీ విరమణ చేసిన వారికి డిఏ అరియర్స్ అన్నీ కూడా వారి పిఎఫ్ ఖాతాకు అడ్జస్ట్ చేస్తారు. కాబట్టి ఈ కాలంలో పదవీ విరమణ చేసిన వారికి ఇప్పుడు DA/DR arrears రావు. ఉదాహరణకు 2021 జూన్ నెలలో పదవీ విరమణ చేసిన వారికి ఆ అరియర్స్ అనేది పిఎఫ్ ఖాతాకు జమ చేయటం జరిగింది. ఎవరికైనా పిఎఫ్కు అడ్జస్ట్మెంట్ కాకపోతే వారు ఇప్పుడు సంబంధిత అధికారి ద్వారా అరియర్స్ బిల్లు పెట్టమని చెప్పాలి. అప్పుడు మీకు నగదు రూపంలో ఈ అరియర్స్ను చెల్లిస్తారు. 1/7/2018కు ముందు పెన్షనర్లకు సిఎఫ్ఎంఎస్లో ట్రెజరీ అధికారులు బిల్లు పెట్టడం జరిగింది. వారికి ఇప్పుడు 30 నెలల అరియర్స్ అయితే జమ కావడం జరిగింది. సిపిఎస్ ఉద్యోగులకు కొంతమందికి 2 విడతల అరియర్స్ జమ అయ్యాయి. మ్యాక్సిమం ఎక్కువ మందికి ఈ 30 నెలలకు సంబంధించినటువంటి అరియర్స్ జమ అయ్యాయి. 1/7/2018 నుంచి డిసెంబర్ 2020 మధ్య వివిధ నెలల్లో ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. ఈ ఉద్యోగుల బిల్లులు అయితే, అంటే పదవీ విరమణ చేసిన ఉద్యోగుల బిల్లులు రెండు రకాలుగా సబ్మిట్ చేశారు. అవి ఎట్లాగంటే 1/7/2018 నుంచి పనిచేసిన కాలం వరకు డీడీఓ ద్వారా బిల్లులు సబ్మిట్ ట్రెజరీకి, సబ్ ట్రెజరీకి సబ్మిట్ చేశారు. పదవీ విరమణ చేసిన తదుపరి జనవరి 2020 నుంచి డిసెంబర్ 2020 వరకు సబ్ ట్రెజరీ అధికారులు సబ్మిట్ చేశారు. ఉద్యోగిగా పనిచేస్తున్నప్పుడు అరియర్స్ బిల్లును డీడీఓ సబ్మిట్ చేశారా లేదా చెక్ చేసుకోవాలి. చేయకపోతే ఇప్పుడు సబ్మిట్ చేయమని కోరాలి. లేకపోతే వేలాది రూపాయలు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. 1/7/2018 నుంచి డిసెంబర్ 2020 మధ్య జీవించి ఆ తదుపరి మరణించిన ఫ్యామిలీ పెన్షన్స్ మరియు సర్వీస్ పెన్షన్లకు కూడా ట్రెజరీకి సబ్మిట్ చేసిన వారసులలో ఈ అరియర్లు ఖాతాలో జమ అవుతాయి. ఒకవేళ అవ్వకపోతే వారు అధికారులను కలవాలి. అదేవిధంగా ఇక్కడ ఇలా చేయండి చూస్తూ ఉన్నాం. చనిపోయిన ఉద్యోగి శాలరీ అకౌంట్ కనుక క్లోజ్ చేయకుండా ఉన్నట్లయితే డిఏ అరియర్స్ వారి అకౌంట్లలో క్రెడిట్ అయి ఉంటాయి. వాటిని డ్రా చేయడం కోసం ఉద్యోగి death certificate, family member certificate, మీ ఆధార్ కార్డులతో బ్యాంకును సంప్రదిస్తే వారు ఒక ఫామ్ ఇస్తారు. అప్పుడు ఆ ఫామ్ కనుక ఫిల్ చేసి బ్యాంకు వారికి ఇచ్చినట్లయితే ఆ డిఏ అరియర్స్ అమౌంట్ని విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగానైతే డిఏ అరియర్లు పిఎఫ్ అమౌంట్కు అడ్జస్ట్ అయినటువంటి వారికి ఇప్పుడు అరియర్ల రూపంలో రావటం లేదు అనేటువంటి విషయాన్ని అయితే మిత్రులందరూ గ్రహించాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.